Tasty crispy Chagodilu ఈ విధంగా చేయండి, చాలా బాగా వస్తాయి. సాధారణంగా మైదాపిండి నేను స్నాక్స్ చెయ్యను, కానీ ఈ చెగోడీల్లో కొంచెం మైదాపిండి వాడాల్సిందే, అప్పుడే ఇవి బాగా వస్తాయి. ఈ మెషరింగ్ కప్లో నేను 3/4 బియ్యపిండి తీసుకున్నాను, 1/4 మైదా పిండి తీసుకోవాలి. 1 కప్పు వాటర్ ఈ విధంగా బాయిల్ చేసి దాంట్లో తగినంత ఉప్పు, కారం, వాము వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యపిండిలో ఒక గరిటెడు నూనె కాచి పోసిన తర్వాత ఈ నీళ్ళల్లో మనము ఈ కాచిన నీళ్ళలు ఈ పిండిలో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండి మీదగా కలుపుకొని చగోడిలా చేసుకుని నూనెలో వేయించుకోవటమే. నూనె బాగా కాగిన తర్వాత 3/4 ఫ్లేమ్లో పెట్టుకుంటే చగోడీలు చక్కగా వేగుతాయి. అంతేనండి, Tasty crispy Chagodilu బయట కొన్న మాదిరిగా ready. Thanks for watching. Please like, share and subscribe my channel Naa Abhiruchulu home made foods for more update.